అందరికీ నమస్కారం. మాది సూళ్లూరుపేట నియోజకవర్గం, తిరుపతి పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ. నా పేరు దార్ల రాజేంద్ర. ఈరోజు వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు అంటే 9వ తేదీ వీళ్ళు ఆర్టీఓ ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారు. ధర్నా కార్యక్రమం దేనికి అని చెప్పి మేము చూస్తే, యూరియాలు రైతులకి అవసరమంట, యూరియా ఇప్పుడు దొరకడం లేదంట, వాళ్ళకి యూరియాలు కావాలంట. నేను ఒకటే అడుగుతా ఉన్నా, లోకల్ వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవన్న, ఈరోజు రేపో మాపో అంటే 2 రోజులు ఉంది ఈ వరి కోత. దీన్ని మీకు యూరియా తీసుకొచ్చుకొని దీంట్లో చల్లుతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రేపో మాపో కోసేయాలి రైతు, మీకు యూరియాలు ఎందుకు అవసరం అని చెప్పి అడుగుతా ఉన్నా. తెలంగాణలో యూరియా కొరత ఉంది, కానీ దాన్ని తీసుకొచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం మీద రుద్దే కార్యక్రమం చేస్తున్న ఈ నాయకులకి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఇప్పుడు దీన్ని సున్నా కారు అంటారు. సున్నా కారు ఆల్మోస్ట్ ఆల్ కోసేశారు, వెనక ముందు కోసుకుంటూ ఉన్నారు. 1, 2, 3 రోజుల్లో ఈ సున్నా కారు అనేది కంప్లీట్ అయిపోద్ది. తర్వాత జీలగలు తెచ్చుకుంటారు, జీలగలు దున్ని జీలగలు చల్లుకుంటారు. అంతేగాని అయిపోయిన కారుకి, అయిపోయిన పంటకి ఈరోజు మళ్ళీ కూడా యూరియా కొరత ఉందని చెప్పేసి అబద్ధాలని చిత్రీకరించడం వైఎస్ఆర్సీపీకి తగదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి రోజు పబ్జీ ఆడి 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 ఏ కారుకి ఎప్పుడు యూరియా కావాలా, ఎప్పుడు జీలగలు కావాలా, ఎప్పుడు అడుగు మందులు కావాలా అన్నీ మర్చిపోయి ఈరోజు టక్క నిద్రలేసి ఈరోజు రాష్ట్రంలో యూరియా కొరత ఉంది, దాని మీద మీరన్నీ ఆర్డీఓ ఆఫీసులో ధర్నాలు చేయండి అని చెప్పే లోపలే ఈరోజు అందరూ సిద్ధపడిపోయారు. కనీసం అంటే కనీసం వారు జగన్మోహన్ రెడ్డికి సలహాలన్నా ఇవ్వాలి కదా. అయ్యా, ఇది మన ఆంధ్ర రాష్ట్రంలో సున్నా కారు అయిపోయింది, యూరియా అవసరం లేదు మనకు, ఇప్పుడు జీలగల మీద ఫైట్ చేద్దాం. జీలగల మీద ఫైట్ చేయాలన్నా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి అగ్రికల్చర్ ఆఫీసుల్లో జీలగలు రైతులకు అవైలబుల్లో పెట్టేశాడు. ఈరోజు బ్రహ్మాండంగా ఆధార్ కార్డు పెట్టు, లేదా పాస్బుక్ తీసుకొని పోయో, జీలగలు ఎకరాకి 10 కేజీలు, 8 కేజీలు తీసుకొని పోయి బ్రహ్మాండంగా దున్నుకొని చల్లుకుంటున్నారు. వ్యవసాయం అనేది ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఆనందంగా చేసుకుంటున్నారని చెప్పేసి చెప్పాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఆయన ఏదో ఆదేశాల మేరకు మీరు చేస్తా ఉన్నారు. రేపు రైతులు మీ మొహాన ఉమ్మేస్తారు, రైతులు మిమ్మల్ని రాష్ట్రంలో అసహించుకున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఏ టాపిక్ లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించి ఏ టయానికి ఏమి ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న కలెక్టర్ని, ఈ రాష్ట్రంలో ఉన్న ఎంఆర్ఓల్ని, ఆర్టీఓల్ని అందరిని కూడా ఆయన పనిచేయిస్తున్నాడు. అట్లాంటిది ఎన్ని వదిలేసి ఈరోజు మీకు పంట దశలో ఉంది, పంట అయిపోయింది, రేపో మాపో కోసేదానికి ఇప్పుడు మీరు యూరియాల మీద ధర్నా చేయడం సిగ్గుగా ఉంది జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా సంజీవన్న, ఇక్కడ రైతులు హ్యాపీగా పండించుకున్నారు. ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర బ్రహ్మాండంగా కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు బ్రహ్మాండంగా ఎకరా వచ్చేసి 45 నుంచి 40 బస్తాలు అవుతూ ఉంది. హ్యాపీగా ఉన్నారు రైతులు. ఈరోజు మీరు ఏదో ఒక విధంగా రాజకీయం చేయాలని చెప్పేసి చేయడం కరెక్ట్ కాదు. సమస్యలు ఏమన్నా ఉంటే సమస్యల మీద ఫైట్ చేయండి, అంతేగాని అయిపోయిన వరి సున్నాకారు మీద మీరు ఈ విధంగా ధర్నాలు చేసుకుంటే సిగ్గుగా ఉంటది జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా సంజీవన్న. అందరికీ నమస్కారం. ఈరోజు నాయుడుపేట హైవే ఇది. వరి కోసేశారు. వరి కోసి కూడా మూటలు కట్టి లారీకి వేసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. అంటే సున్నాకారు అనేది పూర్తిగా అయిపోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి, స్థానిక వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య వీళ్ళు రేపు ధర్నా చేస్తారంట. దేని మీద అంటే యూరియాలు కావాలి మా రైతులకి అని చెప్పి ధర్నా చేస్తారంట. అసలు యూరియాలు తీసుకొని రైతులకి ఇస్తే వీళ్ళు ఎక్కడ చల్లుకోవాలో నాకు అర్థం కావడంలే. సూళ్లూరుపేట నియోజకవర్గం, నాయుడుపేట టౌను, కమ్మవారిపాలెం, విన్నమాల పొలాల్లో ఉన్నాం మనం. జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ స్థానిక మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవన్నకు ఒకటే చెప్తా ఉన్నా, యూరియా ఇప్పుడు ఏం అవసరం అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు పైరు కోసేశారు ఇక్కడ. ఈ జీలగలు అంటారు వీటిని. ఈ జీలగల్ని దున్నేసి బాగా దుక్కి చేసి ఈ విధంగా చల్లుకుంటారు. ఈ విధంగా చల్లిన తర్వాత అన్ని ఒక నెలకు వస్తుంది జీలగలు, నెలకు వస్తుంది. నెలకు వచ్చిన తర్వాత దీంట్లో నీళ్లు బాగా పెట్టుకొని తొక్కించుకుంటారు. తొక్కిచ్చేసిన తర్వాత అప్పుడు నారుకు పోస్తారు. అంటే సుమారు 3 నెలలు వ్యవధి ఉంది. పెద్దోరు కారు అంటారు మాకు ఇక్కడ. 3 నెలలు వ్యవధి ఉంది సంజీవన్న, అదేవిధంగా జగన్ రెడ్డి. ఇప్పుడు యూరియా కొరత మీద మీరు చేసే ధర్నా రైతులు కూడా మిమ్మల్ని అసహించుకుంటూ ఉన్నారు. తెలంగాణలో ఇప్పుడు పొట్ట దశలో ఉంది. పొట్ట దశలో వాళ్ళకి అవసరం యూరియా కావచ్చు, అడుగు మందులు కావచ్చు, గులుగులు కావచ్చు, అన్నీ వాళ్ళకి అవసరం. ఇప్పుడు మనకు అగ్రికల్చర్ క్లోజ్ అయింది. ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే మన రాష్ట్రం అంతా రైతులు వచ్చేసి ఈ విధంగా ఎల్దుని దున్నుకుంటారు. ఎల్దుని దున్నుకొని జీలగలు చల్లుకుంటారు. ఈ జీలగలు అంటారు సంజీవన్న, జగన్మోహన్ రెడ్డి. ఈ జీలగలు చల్లుకుంటే మనకు సత్తం అంట. 30 బస్తాలు అయ్యేది 45 బస్తాలు అవుతుందంట ఎకరాకి. సో ముందు మీరు అగ్రికల్చర్ విధానాన్ని నేర్చుకోండి. ఎప్పుడు యూరియా అవసరమో, ఎప్పుడు అడుగు మందులు అవసరమో, ఎప్పుడు జీలగలు అవసరమో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా తెలుసు. ఏది ఎప్పుడు ఇవ్వాలి రైతులకి, ఏది ఎప్పుడు ఇస్తే పంటకి ఉపయోగపడుతుందని చెప్పేసి మా నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి బ్రహ్మాండంగా తెలుసు. మీరు అనవసరంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కావచ్చు, ఈ విధంగా రైతుల్ని ప్రోత్సహించడం కావచ్చు, అనేక రంగాల్లో ఈరోజు రాష్ట్రం దేశంలోనే ముందుకు పోతూ ఉంది. ఈరోజు మీరు చేసే పెంటంతా కూడా మీరు ఏం చేయాలనుకున్నా కానీ నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు ఏమీ చేయలేరని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.